శ్రావణ మాసంలో మనకి varalakshmi vratham వస్తుంది. మనకి ఈ వరలక్ష్మి వ్రతాన్ని మనము ఎప్పుడు చేసుకోవాలండి అని అంటే శుక్రవారం నాడు, ఎప్పుడు ప్రతి శుక్రవారం చేసుకోవచ్చు. అయితే వరలక్ష్మి వ్రతాన్ని ఏమని చెప్పిందంటే ఈ యొక్క శ్రావణ మాసంలో వచ్చేటటువంటి పౌర్ణమి నాడు ముందు వచ్చేటటువంటి శుక్రవారం నాడు వరలక్ష్మి అమ్మవారి పూజ చేసుకోమని చెప్పేసి సాక్షాత్తు మహాలక్ష్మియే తన భక్తి అయినటువంటి భక్తురాలైనటువంటి చారుమతి అనేటటువంటి ఆమెకి ఆమె వ్రతంలో ఆమె ఈ వ్రతం చెయ్యమ్మా అని ఆమె కలలో చెప్తుంది. సాధారణంగా మనకి ఈ శ్రావణ మాసం అనగానే మహాలక్ష్మి తల్లి యొక్క ఆరాధన చేస్తాం. ఈ శ్రావణ మాసం అంతా కూడా మహాలక్ష్మికే మనం కేటాయించాం. అలాగే భాద్రపద మాసంలో మనకి వినాయక చవితి వస్తుంది చక్కగా, ఆయనంతా కూడా వినాయకుడికి. ఆ తర్వాత ఆశ్వయుజ మాసం వచ్చేసరికి దేవి నవరాత్రులకు వస్తుంది, అది ఆమెకి, ఆ దుర్గాదేవికి, పార్వతీదేవికి కేటాయిస్తాం. అలాగే మనకి కార్తీక మాసం వచ్చేసరికి అంతా కూడా ప్రతిరోజు కూడా శివుడికి కేటాయిస్తాం. ఈ శ్రావణ మాసం శ్రీ మహావిష్ణువుకు చాలా ఇష్టమైనటువంటిది. అందువల్లనే మనము చక్కగా ఈ వారంలో మనం varalakshmi vratham ఈ నెలలో చేసుకుంటాం. ఎవరికైతే కుదరదో మరి ఈ యొక్క పౌర్ణమి రోజు ముందు వచ్చేటటువంటి ఈ యొక్క శుక్రవారం నాడు అటువంటి వాళ్ళు ఏ శుక్రవారం నాడైనా కూడా చేసుకోవచ్చు అన్నమాట. అలాగే మనము ఈ అమ్మవారికి మన మంగళవారం వస్తుంది, శ్రావణ మాసాల్లో 4 మంగళవారాలు వస్తాయి. ఆ మంగళవారం నాడు ఎవరికి కేటాయించారా అంటే మంగళ గౌరికి కేటాయించారు. కాబట్టి మంగళగౌరి ప్రతి మంగళవారం కూడా ఎవరైతే సౌభాగ్యాన్ని, తమ భర్తల యొక్క సౌభాగ్యాన్ని కోరుకుంటున్నారో అటువంటి వాళ్ళందరూ కూడా ఈ మంగళవారాలు చేయొచ్చు. మరి varalakshmi vratham ఎలా చేయాలండి మనము అని అంటే ఆ రోజు ఉదయాన్నే మనం తెల్లవారుజామున నిద్ర లేవాలి. నిద్ర లేచి సూర్యోదయానికంటే ముందే వెళ్ళి లేచి తర్వాత ఇల్లంతా కూడా శుద్ధిగా మనం తుడుచుకొని కడుక్కొని వీలుంటే కనుక కళ్ళాపలు వేసుకొని ఆవుపేడతో మరి ముగ్గులు పెట్టుకోండి చక్కగా మహాలక్ష్మి తల్లిని ఆకర్షించడానికి. ఆ తర్వాత ఆ మహాలక్ష్మి తల్లిని ఏం చేయాలి, మీరు శుభ్రమైనటువంటి వస్త్రాలను ధరిస్తే సరిపోతుంది. కొత్త వస్త్రాలు ఉన్నవాళ్ళు ఓకే, లేనటువంటి వాళ్ళు బాధపడాల్సినటువంటి అవసరం లేదు. శుభ్ర వస్త్రాలని ఉతికిన బట్టలను వేసుకొని ఆ తర్వాత దేవుడి దగ్గర ఆ ముందు రోజే చక్కగా మీరంతా కూడా ఇల్లు తుడిచేసుకోండి, తడిగడ్డతో పెట్టేసుకొని, ఎందుకంటే అన్నీ ఒకసారి అవ్వో, దేవుడి సామాన్ అంతా కూడా కడిగేసుకొని తోమేసుకొని ముందు పెట్టేసుకోండి. ఆ తర్వాత మీరు మర్నాడు ఏం చేస్తారు, ఇది ఈజీగా అవుతుందన్నమాట తుడుచుకోవడం మీకు. ఈ యొక్క మామిడి ఆకులతో బంతి పూల దండలు, లేకపోతే మీ ఇష్టం వచ్చిన పూల దండలతో మనం చక్కగా ఆ గదంతా కూడా అలంకారాలు చేసుకోవాలి. అలంకారాలు చేసుకున్న తర్వాత ఇక మహాలక్ష్మి అమ్మవారికి పూజ నైవేద్యాలు చాలామంది తెలియక ఏం చేస్తారంటే పోటీ పడి మీరు నైవేద్యాలు పెట్టేస్తున్నారు. ఏదో ఒక నైవేద్యం చాలు, బంధుమిత్రులను పిలుచుకుంటున్నారు కదా, అందుకని ఆర్భాటం ఎక్కువైపోయిందనమాట. ఆర్భాటాలు ఉంటే సరిపోదు. అందువలన మీరు బంధుమిత్రులను పిలుచుకోండి, పిలుచొద్దు అని అనడంలా, కానీ మీ కాన్సన్ట్రేషన్ అంతా కూడా అమ్మవారి మీద పెట్టండి.
అందువలన ఎక్కువ 9 రకాల నైవేద్యాలు, ఇలా 5 రకాల నైవేద్యాలు ఇవన్నీ అవసరం లేదు. ఒక నైవేద్యం చాలు అమ్మవారికి. అసలు నిజం చెప్పాలంటే మనకి భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ నైవేద్యం గురించి ఏం చెప్పాడంటే, పత్రం పుష్పం ఫలం తోయం, అంటే ఆకు చాలు, పువ్వు చాలు, తర్వాత ఏమీ లేకపోతే ఈ యొక్క గ్లాసులో నీళ్లు చాలు, తర్వాత పండు ఏదైనా పెట్టచ్చు. నైవేద్యం అంటే మనకేంటంటే ఆత్మని మనల్ని మనం సమర్పించుకోవడం, అమ్మవారికి నివేదించుకోవడం, మన దగ్గర ఉన్న చెడ్డ లక్షణాలన్నీ వదిలేసి అమ్మవారిని మనకు మనం సమర్పణ చేసుకోవడం, అది నైవేద్యం. కానీ ఇవన్నీ కూడా ఫార్మాలిటీస్ కోసం మనం పూజలు ఇవన్నీ కూడా చేస్తాం. కాబట్టి ఇక్కడ మీరు అందరూ కూడా ఆ రోజు పూజ మీద అమ్మవారి మీద దృష్టి పెట్టండి. వాట్సాప్లో వీడియోలు తీసుకోవడం, వాట్సాప్ స్టేటస్లు అప్పటికప్పుడు పెట్టడం, ఇవి చేస్తే మీకు అమ్మవారు చాలా పవిత్రమైన రోజు, ఆ రోజును మిస్ అయిపోతారు మీరు. అందువల్లనే మనకి శ్రీ గురు చరిత్ర పారాయణలో కూడా ఆయన గురువు గారు ఏం చెప్తారంటే, ఒక కన్య నుంచి నేను నేర్చుకున్నాను నా ఒక గురువు అని ఆయన అంటాడంటే, ఎవరికి కూడా ఆమె పెళ్లి చూపులు అవుతున్నాయంట, ఆమె దంచుతుందంట లోపల ఒడ్లు, గాజులు సవ్వడవుతుందని చెప్పేసి ఆమె 2 గాజులు వేసుకుందంట. అప్పటికే కూడా సౌండ్ వస్తుంటే ఒక గాజు పెట్టుకుందంట, అప్పుడు సౌండ్ రాదు. అప్పుడు ఆయన దత్తాత్రేయుల స్వామి వారి ఆ కన్యను చూసి ఏమి నేర్చుకున్నారంటేనంట, ఏకాంతంగా చేసుకోవాలి. ఎవరు పూజ చేసినా భార్యకు భర్తతో సంబంధం లేదు, భర్తకు భార్యతో సంబంధం లేదు, పిల్లలతో మీకు సంబంధం లేదు, ఎవరి సాధన వాళ్ళదే. కాబట్టి ఈ విధంగా అమ్మవారిని చక్కగా చేసుకోండి. ఆ రోజున చక్కగా మీరు ఒక తెల్లని గుడ్డని, టవల్ని తీసుకొని ఒక పీట వేసి దాని మీద తెల్లని గుడ్డ వేసి దానిపైన చెరుంపావు బియ్యం పోసి తమలపాకుల్ని మీరు చక్కగా పసుపు కొమ్ము, ఎండు ఖర్జూరము ఇవి పెట్టుకుంటారు మామూలుగా. ఇక కలసాన్ని తీసుకోండి. చాలామంది నూతన కలసాలు తీసుకుంటారు, పాతవి కూడా సరిపోతాయి. మీ ఇంట్లో ఉన్నటువంటి వెండివి అవన్నీ కూడా తీసుకునే వాళ్ళు తీసుకోండి, లేని వాళ్ళు ఏం బాధపడక్కర్లేదు. మామూలు రాగి కలసం తీసుకొని మీరు పెట్టుకోవచ్చు. ఆ కలసం పైన ఈ మామిడి ఆకుల్ని కానీ తమలపాకుల్ని కానీ మీరు అవి పెట్టి దానిపైన ఒక ఎండు కొబ్బరికాయని కానీ ఒక కొబ్బరికాయని కానీ తీసి దాని మీద పెట్టండి కలసం కింద. ఎర్రని గుడ్డ కానీ లేకపోతే పచ్చని ఆకుపచ్చని గుడ్డని కానీ దానిపైన వేసి ఇదంతా కూడా కలసానికి ముందు పసుపు రాయాలా, దారం చుట్టాలా ఇలాగా. తర్వాత ఒక తోరాన్ని కట్టి దానికి పసుపు కొమ్మని కట్టి ఆ తోరానికి ఈ రావి కలసానికి కట్టండి. కట్టిన తర్వాత ఈ యొక్క అంతా కూడా కొబ్బరికాయకు బొట్లు పెట్టండి, పసుపు కుంకుమ గంధం అన్నీ పెట్టాలి. ఆ తర్వాత ఒక పుష్పమాలను తీసుకుని ఆ కలసానికి చక్కగా అలంకారం చేయండి. మామిడాకులు కానీ తమలపాకులు కానీ మీరు పెట్టచ్చు. పెట్టిన తర్వాత మీరు అమ్మవారి యొక్క పటాన్ని కనుక మీరు ఆ వెనకాల పెట్టుకుంటే కలసానికి వెనకాల పెట్టుకోండి. ఆ రోజున వరలక్ష్మి అంటే అమ్మవారు మహాలక్ష్మినే ఆ వరాలిచ్చే తల్లి కాబట్టి వరలక్ష్మి అని అన్నారు. మరి అష్టలక్ష్ములన్నీ కూడా ఆమె. ఈ సంతానలక్ష్మి, గజలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి, వీర్యలక్ష్మి, విజయలక్ష్మి, ఇవన్నీ కూడా ఆదిలక్ష్మి అమ్మవారి యొక్క అవతారాలే. కాబట్టి మీరు ఈ అమ్మవారి ఏ రూపంలో ఉన్నా కూడా మీరు ఏమీ పర్వాలేదు, వరలక్ష్మి లాగా చక్కగా చేసుకోండి ఆ వ్రతాన్ని. ఏ పటాన్నైనా మీరు పెట్టుకోవచ్చు. ఇకపోతే అది పెట్టిన తర్వాత మన సాంప్రదాయం ప్రకారం వినాయకుల వారికి మరి గణాధిపతి కాబట్టి ముందుగా ఆకు తీసుకొని దానిపైన వినాయకుడి యొక్క పసుపుతో తయారు చేసిన వినాయకుడిని పెట్టుకోండి. మంత్రాలు రాకపోయినా పర్వాలేదు, ఓం గణేశాయ నమః, ఓం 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 అనుకుంటూ వినాయకుల వారిని తెలుగులో మీరు దండం పెట్టుకోవచ్చు. ఆ పువ్వులు, పుష్పాలు, ఆకులు వేసి, ఇది ఆ అక్షతలు అవన్నీ వేసేసి, ఆ తర్వాత మీరేం చేయాలండి, మనకి ఈ యొక్క పంచలోక పాలకులు ఏ పూజ చేసినా సరే అది మనల్ని పరిపాలిస్తున్నటువంటి వాళ్ళు పంచలోక పాలకులు ఉన్నారు. గౌరీదేవి, వినాయకుడు, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు, వీళ్ళని పంచపాలకులు అంటారు. వీళ్ళని తలుచుకోవాలి. తర్వాత అష్టదిక్పాలకులు, మనకి యముడు, ఇంద్రుడు ఇలాంటి వాళ్ళ అష్టదిక్పాలకుల్ని మనం ఇంద్రాది అష్టదిక్పాలక దేవతాభ్యో నమః అని నమస్కారం పెట్టుకున్నాం. పంచలోకపాలక దేవతాభ్యో నమః అని దండం పెట్టుకుంటాం పంచలోకపాలకులకి. తర్వాత నవగ్రహాలకి నమస్కారం పెట్టుకోవాలా, అదే ఏమి ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమః అంతే చాలు, ఇక అందరికి పెట్టేసినట్టే. తర్వాత ఇక్కడ ఈ యొక్క ఇవి పెట్టకపోయినా కూడా ఏం పర్వాలేదు, కానీ మాత్రం వినాయకుడికి మాత్రం పెట్టండి. ఆ తర్వాత మీరు ఏం చేయాలండి, మహాలక్ష్మి అమ్మవారికి మంత్రాలు కావాలా. ఓం మహాలక్ష్మి నమః అనగలిగే వాళ్ళు అది అనండి, ఓం శ్రీం మహాలక్ష్మి నమః అనగలిగే వాళ్ళు అది అనండి, ఓం శ్రీం నమః అనండి. అన్నిట్లకంటే అల్టిమేటం మంత్రం మనకి మహాలక్ష్మిది ఏంటంటే ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మి నమః. ఇది చాలా పెద్దదైనప్పటికీ కూడా దీన్ని మించినటువంటి మంత్రం లేదు. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి కమలాత్మిక అమ్మవారి యొక్క మంత్రం కూడా ఇదే. ఎవరికైతే ఈ వరలక్ష్మి వ్రతాన్ని చేస్తారో మీరు దశమహావిద్యల్లో ఉన్నటువంటి కమలాత్మిక అమ్మవారి యొక్క హోమాన్ని లక్షల రూపాయలు తీసుకొని చేయించుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఈ వ్రతం చేస్తే కమలాత్మిక అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు వస్తుంది. కమలాత్మిక అమ్మవారు ఎవరో కాదు, మహాలక్ష్మి అమ్మవారే. కాకపోతే మీరు ఏం చేయాలంటే ఇక్కడ అమ్మవారికి ఆ సీజన్లో దొరికేటటువంటి పువ్వులన్నీ తెచ్చి పెట్టండి, సుగంధాలున్న పువ్వులు. అలాగే కలవ పువ్వు ఉంటుంది, తామర పువ్వు ఉంటుంది, దీని చాలా రేట్లు ఉంటాయి ఆ రోజు పోటీ కాబట్టి ఏం పర్వాలేదు, అది లేకపోయినా పర్వాలేదు, దొరికిన వాళ్ళు మాత్రం అవకాశం ఉన్న వాళ్ళు తెచ్చుకోండి, లేకపోతే మిగతా వాళ్ళు పర్వాలేదు. ఇక అరటి డిప్పలన్నీ ఉంటాయి అలంకారం కోసం ఆ మండపం దగ్గర అమ్మవారికి పెట్టినప్పుడు అది పెట్టుకోండి. ఈ తమలపాకులు పెట్టుకోండి, ఈ బంతిపూలతో వీటితో డెకరేషన్ చేసుకోండి, సీజన్లో దొరికే పువ్వులన్నీ తెచ్చి పెట్టుకోండి. ఇకపోతే మీకు పూజా విధానం తెలిసిందే. ఎలాగ మంత్రాలు రానటువంటి వాళ్ళు మాకు మంత్రాలు రావు కదా అని మీరు బాధపడాల్సినటువంటి అవసరం లేదు. అక్షతలు, పసుపు, కుంకుమ వేసుకుంటూ గంధం వేసుకుంటూ చేసుకుంటే చాలు. పువ్వులతో ఓం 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 అనుకుంటూ ముందుగా అమ్మవారిని మనం ఆవాహనం చేస్తాం, తర్వాత ధ్యానం చేస్తాం, తర్వాత అమ్మవారికి ఒక ఆసనం వేస్తాం, మరి అర్ఘ్యం ఇస్తాం, ముఖానికి ఆచమనం ఇస్తాము. తర్వాత ఇవంతా పూజా ప్రొసీజర్ మీకు తెలిసిందే. తర్వాత అమ్మవారిని ఏం చేస్తామండి, మనము గంధము, పుష్పము, అక్షతలు ఇచ్చి అమ్మవారికి వేసి దండం పెట్టుకుంటాం. అమ్మవారి యొక్క నామాన్ని ఓం ప్రకృతి నమః, ఓం వికృతి నమః, చంచలాయ నమః అని అమ్మవారి మంత్రాలు ఉన్నాయి. ఓ 11 సార్లు అమ్మవారికి తలుచుకుని ఓం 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 అనుకోండి, లేకపోతే అది వేసుకొని అమ్మవారిని తలుచుకున్న తర్వాత ధూపం వేయండి, దీపం పెట్టండి. చాలామందికి ప్రతి వరలక్ష్మి వ్రతానికి కూడా ఒక్కొక్క కొత్త కాసు కొంటారు బయట బంగారాన్ని. అది ఆనవాయితీ ఉన్న వాళ్ళు కొనుక్కొని పెట్టుకోండి. కాసుల పేర తయారు చేస్తారు అమ్మవారికి. మీరు సంవత్సరానికి ఒకటి సాంప్రదాయాన్ని బట్టి ఆచారాన్ని బట్టి వస్తుంది. ఏమి బంగారంతో కానీ దేనితో కానీ వెండితో కానీ లేకపోతే ఏం పర్వాలేదు అది.
మీ దగ్గర ఉన్నటువంటి ఆ యొక్క అమ్మవారికి పువ్వులు వేయండి చాలు. ఆ తర్వాత అమ్మవారి యొక్క పూజ అయిపోయిన తర్వాత నైవేద్యాలు పెట్టేస్తారు, మీరు హారతి ఇచ్చేస్తారు, ధూపం దీపం. ఈ దీపం ఒత్తులు అటు ఉన్నాయా, ముందున్నాయా, తూర్పేపు ఉన్నాయా, పడమరేపు ఉన్నాయా, ఇవన్నీ కూడా ఏం చూడాల్సినటువంటి అవసరం లేదు. భగవంతుడంటే డెఫినేషన్ ముందు తెలుసుకోండి. ఆల్ పవర్ఫుల్, అత్యంత శక్తివంతమైనటువంటిది. అమ్మవారిని మించి శక్తివంతం ఎవరు లేరు. ఆల్ పెర్వేడింగ్, సమస్తమైనటువంటి సృష్టిలో అన్ని చోట్ల ఉంది, ప్రతి అణువులో ఉంది ఆమె. అలాగే ఓమ్నిసెంట్, ఓమ్ని ప్రజెంట్ అన్నారు, ఎక్కడైనా ఉంటుంది. కాబట్టి మీరు అమ్మవారికి దీపం అటు పెట్టాలి. ఈ మూఢనమ్మకాలకు అతీతంగా వెళ్ళండి. మూఢనమ్మకాలు పెట్టుకుంటే మీకు ఫలితం రాదు. దీపం ఎటైనా పర్లేదు, ఎన్ని దీపాలైనా పర్లేదు, 1, 3, 5 దీపాలు, తర్వాత ఎన్ని దీపాలు అయినా సరే మీరు పెట్టుకోండి. మీ ఇంట్లో కుందులు ఉంటే కనుక వెండి కుందులు ఉన్నాయండి అక్కడ పెట్టుకుంటామంటే పెట్టుకోండి, ఏం పర్వాలేదు. మట్టి దీపంలో పెట్టినా కూడా, అమ్మవారి ప్రమిదలో పెట్టినా కూడా అమ్మవారు మీకు కరుణిస్తుంది. ఈ దీపాలన్నీ కూడా పెట్టిన తర్వాత చక్కగా మీరు అమ్మవారికి పసుపు కుంకుమ అన్నీ వేసేసిన తర్వాత హారతి ఇస్తారు. నైవేద్యాలన్నీ పెట్టిన తర్వాత చెంపలేసుకోండి. అపరాధ క్షమాపణ స్తోత్రం అందరికీ వచ్చింది అది, అమ్మా నన్ను క్షమించు అని. యాని కానిచ పాపాని జన్మాంత కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే పాపోహం పాప కర్మాహం పాపాత్మ త్రాహిమాం కృపయాదేవా అని చెప్పేసి మీరు చదివేసుకుని మంత్రం మీకు వచ్చినా రాకపోయినా ఏం పర్వాలేదు. దండం పెట్టుకుని ఆ క్షమాపణ స్తోత్ర మంత్రాన్ని చదివేసుకోండి. నైవేద్యాలు ఇచ్చిన తర్వాత అయిపోయింది ఇప్పుడు పూజా విధానం. ఆ తర్వాత ఏం చేస్తారు మీరు, వాయినాలు ఇచ్చుకుంటారు ఆడవాళ్ళు. కాబట్టి మీ ఇంటి దగ్గర ఉన్నటువంటి వీళ్ళు పెళ్ళైనటువంటి వాళ్ళు, పెళ్లి కానటువంటి వాళ్ళు, సౌభాగ్యం ఉన్నటువంటి వాళ్ళు, అంటే భర్త బ్రతికున్నటువంటి వాళ్ళకి చక్కగా ఈ యొక్క తమలపాకులో మీరు పుష్పాన్ని కానీ, ఆ తర్వాత ఈ యొక్క శనగలు కానీ, బొబ్బర్లను కానీ, అమ్మవారికి బొబ్బర్లు చాలా ఇష్టం ఆ రోజు, అరటిపండు కానీ డబ్బులు పెట్టి జాకెట్ ముక్క పెట్టి మీరు మామూలుగా ఇచ్చుకుంటారు కదా, అవి ఇచ్చేసుకోండి. ఒక భక్తురాలు నన్ను అడిగింది ఫోన్ చేసి, గురువుగారు ఆర్భాటాలు లేకుండా మీరు varalakshmi vratham చేసుకోమన్నారు కదండి, మరి మేము చేసుకుంటే మేము ఆర్భాటాలు మేము చేయమండి, ఇంట్లో బాగానే ఉంది, కానీ మేము మాకు వాయినాలు ఇవ్వడానికి మమ్మల్ని పిలుస్తారు కదండి, అక్కడ పట్టు చీరలు కట్టుకుని మేము వెళ్ళకపోతే మాకు విలువ ఇవ్వడం లేదండి. ఎవరైతే మీకు పట్టు చీరలు కట్టుకుని బంగారాలు దిగేసుకుని వెళ్తున్నారో అటువంటి వాళ్ళకే ఇస్తున్నారండి అంది. ఆమె చెప్పిన తర్వాత నాకు అనిపించింది కరెక్టే అని. అలాంటి ఆర్భాటాలు కనుక మీరు కనుక చూసినట్లయితే మీకు ఆ పూజా ఫలితం రాదు, వరలక్ష్మీదేవి అనుగ్రహం మీకు రాదు. పేదవాడిలో కూడా అంబానీలో కూడా ఒకే గొప్పవాడిని ఒక రకంగా చూస్తేనే మీరు పూజ ఫలించినట్టు. అంతేగాని పేదవాళ్ళని పూజ చేస్తేనే మీకు, పేదవాళ్ళకి ఇస్తేనే మీకు అమ్మవారి కటాక్షం వస్తుంది. ఇది రహస్యం, ఇది ఎవరికీ తెలియదు. శ్రీ మహాలక్ష్మి తల్లి భృగు మహర్షి తన్నితే విష్ణుమూర్తిని ఆమె ఏం చేసిందండి, మహాలక్ష్మి తల్లి వదిలేసి వెళ్ళిపోయింది విష్ణుమూర్తిని. క్షమించదు అసలు, మహాలక్ష్మి చాలా స్ట్రిక్ట్.
వదిలి వెళ్తే దరిద్ర నారాయణుడైపోయి గడ్డాలు పెంచుకొని బట్టలు ఉతికేవాళ్ళు లేక విష్ణుమూర్తి అడవిలో పాలైపోయాడు, తిండి లేదు ఏమీ లేదు. మరి బ్రహ్మదేవుడు ఈశ్వరుడు వచ్చి ఆమెకి ఆవు పాలు కింద ఆవు దూడ కింద వచ్చి పోస్తారు, ఆయనే వెంకటేశ్వరుడు అయ్యాడు. ఆవిడెళ్ళి చక్కగా అలివేలు మంగాపురంలో కొల్హాపురంలో కూర్చుంది. కాబట్టి మీరు ఈ చాలామంది పూజ అయిపోయిన తర్వాత దేవాలయానికి వెళ్ళేటటువంటి అలవాటు ఉంటుంది, వాయినాలు ఇచ్చేసిన తర్వాత. ఇది ఆ తర్వాత అన్నం తింటారు. కొంతమంది చంద్రుని చూసిన తర్వాతే చేస్తారు. ఆ రోజు చంద్రుడు కూడా హారతి ఇవ్వండి, చంద్రుడు కూడా చక్కగా మీరు అగరబత్తి వెలిగించండి. ఈ విధంగా కనుక చేసుకుంటే మీరు, ఎందుకంటే చంద్ర సహోదరి అమ్మవారు, చంద్రుడి యొక్క సహోదరి లక్ష్మి ఎవరు? సముద్రరాజ తనయాం లక్ష్మీం క్షీర సముద్రరాజ తనయాం శ్రీరంగధామేశ్వరి దాసీభూత సమస్త దేవ వనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మంద కటాక్షలబ్ధవద్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యగుడంబరీం సరసజాం వందే ముకుంద ప్రియామని. ఆ తర్వాత ఆ సముద్రుని యొక్క కుమార్తె ఆమె. ఆ తర్వాత అమ్మవారు వేరా, సరస్వతి వేరా, లక్ష్మి వేరా, పార్వతి వేరా, దుర్గ వేరా, దశమహావిద్యల్లో ప్రత్యంగిరా చేస్తేనే వస్తుందా, వారాహి చేస్తేనే వస్తుందా? ఈ మానవులు కల్పించినటువంటి ఇవన్నీ కూడా నమ్మకండి. అమ్మవారంతా కూడా ఒకటే. ఆవిడ లక్ష్మి అయినా మహాలక్ష్మి, ఆమె సరస్వతి అయినా లక్ష్మే, పార్వతి అయినా లక్ష్మే, అంత ఆదిశక్తి పరాశక్తి యొక్క రూపం రాధారాణి రూపం మహాలక్ష్మి. కాబట్టి ఈమె నుంచి ఆమె పుట్టిందా, ఆమె నుంచి ఈమె పుట్టింది, రీసెర్చ్లన్నీ అవసరం లేదు, అవన్నీ మేము చేసేసాం. కాబట్టి మీకు ఫైనల్గా ఏం కావాలంటే ఫలితాన్ని ఆశించి మీరు తినడం కావాలా, ఫలితాన్ని అమ్మవారి యొక్క కృప కావాలా. ఇవన్నీ చేస్తుంటే మీరు మరి చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పారు, మా గురువు గారు, మరి గరికపాటి నరసింహారావు గారు, వద్దిపర్తి పద్మాకర్రావు గారు, సామవేదం షణ్ముఖ శర్మ గారు, నండూరి శ్రీనివాసరావు గారు, ఇంకెంతమంది ఉన్నారో పేరు పేరు మనం చెప్పలేం. మరి వీళ్ళందరూ కూడా చెప్తూ వస్తున్నారు. కాబట్టి మీరంతా కూడా చక్కగా ఆ పెద్దలు చెప్పినటువంటిది విని చక్కగా మీరు అమ్మవారికి అమ్మవారు ఒక్కటే అన్న భావనతో చేసుకోండి. చేసుకుంటే మీకు అమ్మవారు కరుణా కటాక్షాలు ఇస్తుంది. వచ్చిన వాళ్ళందరికీ కూడా బంధువులకు భోజనాలు పెట్టండి, పేదవారికి బాగా పంచండి ప్రసాదాలు. మెయిన్ పేదవాళ్ళు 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 నేను చెప్పేది గుర్తుంచుకోండి జాగ్రత్తగా. చక్కగా మీ బంధువుల్లో మీకు చీరలు పెట్టుకోవడం అలా కాదు, పేదవాళ్ళకి పెట్టండి మీరు. అలా చేసినట్లయితే మీరు చక్కగా అందరినీ సత్కరించుకోవడం, గౌరవించుకోవడమే. మనసులో అహంకారాన్ని పెట్టుకుని నాకు ఇంత డబ్బు ఉంది, నేను మినిస్టర్ పెళ్ళాన్ని అంటే కుదరదు. ఇక్కడ మహాలక్ష్మి తల్లి ఒక్కతే మినిస్టరు, మినిస్టర్ పెళ్ళం ఆమె, ఎవరైనా ఆమె. మనందరము సేవకులము అనేటటువంటి భావనతో చేస్తే ఎంత క్రిందకి దిగితే మహాలక్ష్మి అంత అనుగ్రహిస్తుంది. కాబట్టి మనందరం కూడా పూజలు చేసేసాం కదా అన్న అహంకారంతో నేను మహాలక్ష్మి పూజ చేస్తానండి చేస్తానని చెప్పుకుంటే ఏమీ లాభం ఉండదు. గుళ్ళకెళ్తే పురోహితుడు అనుగ్రహం వస్తుందేమో తప్ప మీకు మహాలక్ష్మి తల్లి అనుగ్రహం రాదు. మీకేమో అమ్మవారి మెళ్ళ దండిచ్చే కానీ అబ్బా అమ్మవారు ఇచ్చేసిందండి నాకు, నా యొక్క వైభవం మారిపోయింది, దశ మారిపోయింది, నేను కోటీశ్వరుని అయిపోతున్నాను, ఏమీ లేదు. ఆ మెళ్ళలో దండలు ఊరికనే పంతులు గారికి ఒక 100 రూపాయలు ఇస్తారు కాబట్టి, లేకపోతే మీరు తెలిసిన వాళ్ళు కాబట్టి పాపం ఏదో ఆయనకి జాలేసి మీ మీద ప్రేమ పుట్టి మీకు ఇస్తారు. కాబట్టి అంత మాత్రాన అమ్మవారు వచ్చి వరమాల వేసేసినట్టు లేకపోతే ఆశీర్వాదమాల వేసేసినట్టు ఏమొద్దు నాయన.
గుళ్ళకి వెళ్తున్నటువంటి ఇప్పుడు విఐపీలు వస్తారు, కుంభాన్ని పూర్ణ కుంభాన్ని తీసుకుని ఇప్పుడు జగద్గురువులు వస్తారు, గురువులు వస్తారు, అందరూ వస్తారు. పెద్దవాళ్ళని గౌరవిస్తాం అంతే. అంతేకాని దేవుడి అనుగ్రహం అంత ఈజీ కాదు. మీరు ఉపన్యాసాలు ప్రవచనకారులు మేమంతా చెప్పేస్తున్నాం, అంత ఈజీ కాదు వచ్చేయడం. కష్టపడాలి. అమ్మవారంటే పేదవాళ్ళకి సేవ చెయ్యాలి, చెయ్యాలి, చేయాలి. ఇది వివేకానందుడు చెప్పింది, శంకరాచార్యులు వారు చెప్పింది, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు దత్తాత్రేయ స్వాములు వారు చెప్పింది, జగద్గురువైనటువంటి కృష్ణుడు చెప్పింది ఇదంతా కూడా. కాబట్టి గురుగారు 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 అని నాకులా నామాలు పెట్టేసుకున్న వాళ్ళకి, తర్వాత పంతులు గారుల మీద పడితే మీకు అమ్మవారుగా దత్తాత్రేయుడే గురువు, ఆ గురువు యొక్క కాళ్ళు శంకరాచార్యుడే గురువు, కృష్ణుడే జగద్గురువు, భగవద్గీతను అందించిన వాడు. ఆ వాళ్ళ పాదాలు పట్టుకుంటే మనం గురువు అనుగ్రహంతో ఆయన ఏం చేస్తాడంటే అమ్మవారి పాదాల దారి చూపిస్తాడు మనం ఎలా వెళ్ళాలో, అమ్మవారిని కదుపుతాడు. అది శ్రీకృష్ణుడు చేశాడు. రాధమ్మ తల్లిని ఏం చేశాడండి? ఆ రాధమ్మ తల్లి జాగృతం చేయించాడు శ్రీకృష్ణుడు. మొత్తం బంగారం ద్వారకలో ఉన్న ఆడవాళ్ల బంగారం అంతా పోతే ఆయన మా అష్టలక్ష్మి పూజ చేయించి రాధమ్మ తల్లి చేత తానే రాధ, తానే మహాలక్ష్మి, ఆయన మర్చిపోతుంది అమ్మవారు మా రాధారాణి. జాగృతం చేస్తాడు. ఆ విధంగా మనం పూజ చేయాల్సింది మామూలు పూజ కాదు, జాగృతం చేయాలి అమ్మవారిని. అంటే అమ్మవారిని లేపాల పడుకున్నామని. కాబట్టి దీన్ని భక్తితో మాత్రమే సాధ్యం, వినయంతో మాత్రమే సాధ్యం. జాగ్రత్తగా ఈ మహాలక్ష్మి అమ్మవారికి హోమాలు ఇవన్నీ పూజలు చేసుకోండి, చక్కగా చేసుకొని వరలక్ష్మి తల్లి యొక్క కరుణా కటాక్షాలు మీకు లభించుగాక. స్వస్తి.